Karimnagar ఎంపీగా బండి సంజయ్ బడి తేలేదు, గుడి తేలేదని విమర్శించారు బీఆర్ఎస్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్. ఐదు సంవత్సరాలు ఎంపీగా నియోజకవర్గం అభివృద్ధి మాట దేవుడెరుగు, ఆలయాల అభివృద్ధి కోసం ఐదు రూపాయలు తేలేదన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే గంగుల కమలాకర్ బీఆర్ఎస్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ కొత్తపల్లిలో పర్యటించారు. బీఆర్ఎస్ ముఖ్య నాయకులతో సమావేశమై ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిపే లక్ష్యంగా తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. తెలంగాణలో ఇరవై మూడు నవోదయ పాఠశాలలు రావాల్సి ఉంటే పదేళ్లలో బీజేపీ పాలనలో ఒకటంటే ఒక్క నవోదయ పాఠశాల రాలేదని విమర్శించారు. నవోదయ పాఠశాల ఎందుకు తీసుకురాలేదంటూ బండిని నిలదీయాలని పిలుపునిచ్చారు. ఎంపీ పదవి ఏమైనా బండి కోసం తీసుకువచ్చారా? ఎమ్మెల్యేగా ఓడిపోతే ఎంపీగా పోటీ చేసేందుకు karimnagar ఎంపీ పదవి పునరావాసమా అంటూ నిలదీశారు. అయితే ఈ ప్రాంత హక్కుల గురించి పార్లమెంట్లో గళమెత్తి ప్రశ్నించే గొంతుక కావాలన్నారు ఎమ్మెల్యే గంగుల. karimnagar ఎంపీగా Vinod Kumar smart city triple I T తీసుకువచ్చాడన్నారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోవటంతో ట్రిపుల్ IT రాకుండా పోయిందన్నారు. ఎమ్మెల్యే నేను రాష్ట్రంలో ఎంపీగా వినోద్ కుమార్ పార్లమెంట్లో పోరాడి డబుల్ ఇంజన్లా పనిచేసి నిధులు తీసుకువస్తామన్నారు. దీంతో karimnagar అభివృద్ధి పరుగులు తీస్తుందన్నారు.
మరి ఆ రోజు వినోద్ కుమార్ గారు రెండు వేల పద్నాలుగులో ఎంపీగా ఉన్నారు, నేను ఎమ్మెల్యేగా ఉన్నా. తన B R S party M P, B J P M P కాదు అప్పుడు, బీఆర్ఎస్ పార్టీ ఎంపీ. పార్టీ ఏదైనా కానీ ప్రశ్నించే గొంతుకు ఉండాలి. అక్కడ పార్లమెంట్లో గట్టిగా మాట్లాడాలి, క్యాబినెట్లో మాట్లాడాలి. మా హక్కుల కోసం నువ్వు ఎందుకు, మేము తెలంగాణ బిడ్డలం కాదా, మాకు మేము పన్ను కడతలేమా, మాకు ఎందుకు మాకు నిధులు రావాలని చెప్పి కొట్లాడే గొంతు కావాలి. ఆ రోజు స్మార్ట్ సిటీ రాదు karimnagarకు, లేదు. ఇదే కొత్తపల్లి మెడికల్ కాలేజ్ పక్కకు మనం త్రిబుల్ IT చేద్దాం అనుకున్నాం. ఇక్కడ గొంతుండి త్రిబుల్ IT sanction చేసుకున్నాం. స్మార్ట్ సిటీ అర్హత లేకుండా ఉండగా ఆడు గొంతెత్తి పార్లమెంట్లో మాట్లాడి వెంకయ్యనాయుడుతో మాట్లాడి, మరి ఆ రోజు వెంకయ్యనాయుడుతో మాట్లాడుతున్న పార్లమెంట్ అప్పుడు బీజేపీ ఎంపీ కాదు కదా, మేము ఎందుకు పనిచేయాలి అనలే. ఏ ఎంపీ అయినా అలా వాస్తవత కొట్లాడుతుండని చెప్పేసి ఆ రోజు karimnagar స్మార్ట్ సిటీ ఇచ్చిండు, కేబుల్ బ్రిడ్జ్ వచ్చింది, ఇక్కడ త్రిబుల్ IT వచ్చింది. దాని తర్వాత తను ఓడిపోయింది, త్రిబుల్ IT, triple IT మాయమైంది, ఎత్తుకపోయారు. అంటే నే నాకు ఆ రోజు రెండు వేల పద్నాలుగులో తోడున్నాడు కాబట్టి ఊకంటారుగానే డబుల్ ఇంజన్ డబుల్ ఇంజన్ అంటే ఎమ్మెల్యే ఇంజను ఎంపీ ఇంజన్ రెండు ఉంటే డబుల్ ఇంజను, ఇద్దరం వెళ్తే డబుల్ ఇంజను. రెండు వేల పద్దెనిమిది పద్నాలుగు పద్దెనిమిది దాకా ఇద్దరు డబుల్ ఇంజన్ కాబట్టి కొట్లాడుకుని తెచ్చుకున్నాం. ఎంపీగా పోరాటం చేసి నిధులు తెచ్చే నాయకుడు కావాలి. మరి రెండు వేల పద్నాలుగులో మీ ముందు కనబడ్డది ఏం చేసిండు అన్నది, రెండు వేల పద్దెనిమిదిలో ఏం చేసిండో సంజయ్ చేసినది కూడా కనబడుతుంది. మీరు కూడా ఈసారి నాకు సపోర్ట్గా ఉంటే రాష్ట్రంలో కొట్లాడతాను నేను.
కేంద్రంలో తన కొట్లాడతాడు. ఇక నిధులు ఆగుతాయే, మనం పన్ను కడతలేమా? రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ వాళ్ళు నోరు మెదుపుతారే, మూసుకుంటారు. మళ్ళీ గిదే పోరాటం చేయాలి. నీళ్ళ కోసము కరెంటు కోసం కాలు ఇరిగింది తెలుసుగా మీకు. బాబ్లీ కోసం పోలీసులు ఇది కాలు ఇరిగి ఇప్పుడు కేసు నడుస్తుంది, రేపు మళ్ళీ కేసు ఉన్నది. పోరాటం చేయాలి. ఎందుకంటే అధికార పార్టీలు ఎప్పుడూ నోరు మెదపరు. నోరు ఎవరు మెదపాలి? మళ్ళా ప్రతిపక్ష వాళ్ళు మెదపాలి. ప్రజల పక్షం ఎవరు కొట్లాడాలి? ప్రతిపక్షాలు కొట్లాడాలి. నాకు అవకాశం ఇచ్చారు, తనకు కూడా ఒక అవకాశం ఇచ్చేస్తే ఇద్దరం కొట్లాడితే ఆగుతాయా నిధులు? అభివృద్ధి జరగదా?
నవోదయ విద్యాలయాలు కొత్త జిల్లాలకు రావాలి. ఇంకో నేను అప్పుడు ఐదేళ్ల కింద ఆరాటంతో లొల్లిపెట్టిన మా తల్లుల కడుపులో పిల్లలు పుట్టినోళ్ళు, ముఖ్యంగా ఇలాంటి పల్లెటూళ్ళలో పుట్టినోళ్ళు మా నవోదయ విద్యాలయాలు చదువుకోవాలనే ఆశ ఉంటుంది. కొత్త జిల్లాలకు ఒకటి కావాలి. మా పేద వర్గాలు, వెనకబడ్డ తరగతులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీ కుటుంబాలలో నుండి పిల్లలు చదువుకోవాలనే ఆశ ఉంటుంది. ఇరవై మూడు పాఠశాలలు రావాలి. పది ఏండ్లే మోడీ గారు ప్రధానమంత్రి అయి ఒక్కటి ఇవ్వలేదు మనకి. ఏం చేసిండి బండి సంజయ్? అడగాలండి మీరు ఊళ్ళోకి వస్తే ఒక్క నవోదయ విద్యాలయం గురించి ఎందుకు మాట్లాడలేదు, నీకు ఎందుకు ఓటేయాలి అని అడగాలి. గుడి గురించి అని మాట్లాడతాడు, పోనీ గుడి అని తెచ్చిండా? నేను గంగుల కమలాకర్ గారు తిరుపతికి నాలుగు సార్లు పోయినాం. ఇవాళ karimnagar లో వెంకటేశ్వర స్వామి దేవాలయం యాభై కోట్లతోని ఇలా కడుతున్నాం. మీరు చూసారు కదా అప్పుడు పూజా కార్యక్రమాలు, యాభై కోట్లతో కడుతున్నాం. శ్రీకృష్ణ టెంపుల్ కడుతున్నాం ఈడ. ఇంకా అంతేందుకు, రామ భక్తుడు హనుమంతుడు కదా. నేను కొండగట్టు దేవస్థానం పోయి మూడు వందల ముప్పై మూడు ఎకరాల భూమి, ప్రభుత్వ భూమి అడిగి ఉంటే అది చాలా కష్టం ఇప్పించడం. అది కొండగట్టు దేవాలయానికి ఇప్పించిన మూడు ఏళ్ళు తిరిగిన దానికోసం. బండి సంజయ్ ఎప్పుడైనా మాట్లాడినా నువ్వు కొండగట్టు దేవాలయం గురించి అని? నువ్వు ఐదేళ్ళు ఎంపీ కదా, ఐదు రూపాయలైన గుళ్ళ కోసం ప్రయత్నం చేస్తావా నువ్వు? నీకు ఏం హక్కు ఉన్నది? ఏం హక్కు ఉన్నదని అడుగుతున్నా. ఇలా మేం చేస్తాం, karimnagar కి టీటీడీ దేవస్థానం చేసినాం, కొండగట్టుకు అభివృద్ధి కావాలని చేసినాం, గా యాదగిరి గుట్ట కట్టినాం, గా vemulawada దేవస్థానం ముప్పై మూడు ఎకరాల చెరువు భూమి దేవాలయానికి ఇచ్చినాం, బ్రహ్మాండంగా కట్టాలనుకున్నాం. అది ఓ గిది మేం చేసినాం. నువ్వు ఏమైనా చేసినావు గుడి కోసం? నా గుడిదే లేదు, నా బడిదే లేదు. బండి సంజయ్ ఎందుకు ఓటేయాలి మనం? ఎప్పుడైనా మీ మున్సిపాలిటీకి వచ్చిండా? ఒక మీటింగ్ కనుక వచ్చిండా? ఒక మీటింగ్ కనుక వచ్చిండా కొత్తపల్లి మున్సిపాలిటీ మీటింగ్కి? మరి ఎందుకే ఎంపీ ఆయన?